భగవతే వీరభద్రాయ. కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ప్రముఖ శైవ క్షేత్రంగా పరిడవిల్లుతుంది. ఈ యొక్క ఆలయం అతి పురాతనమైన శైవ క్షేత్రం. దక్షయాగం తదనంతరం వీరభద్రుడు తపోవనార్థ కొండపైన వెలిచాడైన ప్రతీతి. కొండపైన స్వామివారి ఆత్మలింగం కూడా ఉంది. ఈ ఆలయం చుట్టూ ఏడు కోనేర్లు కూడా జలంతో ఇప్పటికీ నిర్మితమై ఉంటుంది. ఈ యొక్క ఆలయం అతి పురాతన శైవ క్షేత్రంగా పరిడవిల్లింది. కొండపైన మూడు కోట గోడలు కూడా ఉంటాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో, అదేవిధంగా మకర సంక్రాంతి పర్వదినాన భక్తులు కొండపైకి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు శైవాగమోక్తంగా అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారి కళ్యాణ మహోత్సవం పదో తారీఖు నిర్వహించడం, అదేవిధంగా పదమూడు భోగి మహోత్సవం, పద్నాలుగున మకర సంక్రాంతి ఉత్సవం ఉంటుంది. ఈ రోజు ఉదయాన్నే స్వామివారికి నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలచే విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వహించి ఉత్తరాయణ పుణ్యకాల పూజ నిర్వహించడం జరుగుతుంది. రేపు కనుమ మహోత్సవం స్వామివారి వాహనమైనటువంటి నందీశ్వరులకు గోపూజ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పదహారు స్వామివారి పుష్పయాగము, పదిహేడున మహాపూర్ణాహుతి, త్రిశూల స్నానము, ధ్వజ అవరోహణం కూడా చేస్తారు. అదే రోజు రాత్రి అంటే పద్దెనిమిది ఉదయాన్నే అగ్నిగుండాలతో ఈ ఉత్సవాలు ముగింపు జరుగుతుంది. ఈ వీరభద్రుడికి విశేషంగా కోరిన కోరికలు నెరవేరాలని కొరమిసం పెడతారు. గండాలు తెలాలని గుమ్మడికాయలు కూడా పెడతారు. ఎవరైతే కుజదోషంతో బాధపడి వివాహం కాలేటటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ఏడు వారాల వ్రతం చేస్తారు. ఈ ఏడు మంగళవారాలు స్వామివారికి ఉపవాసం ఉండి అభిషేకం చేస్తే ఆ దోషం తొలగి శీఘ్రగతిన లక్షలాది మందికి ఆ యొక్క వివాహం కూడా జరుగుతుంది. సంతానం లేని వారు కూడా దక్ష ప్రజాపతికి పూజ చేసుకుంటే సంతానం కూడా కలగడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయాన్ని ఎవరైతే దర్శిస్తారో ముఖ్యంగా శత్రుపీడ శరీరం ఏది కూడా దరి చేరవు. ఓం నమో భగవతే వీరభద్రాయ. అర్చకులు తాటికొండ వినయ్ శర్మ.